Welcome to Thanvi's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి ఒక Sweet రెసిపీని చూపించబోతున్నానండి. అదేంటంటే బ్రెడ్ హల్వా. ఇక్కడ నేను చేస్తున్న ఈ బ్రెడ్ హల్వాలో ఎక్కువ నెయ్యి కానీ నూనె కానీ పట్టదండి. అంతేకాదు ఇందులో షుగర్ పాకం పట్టాల్సిన అవసరం కూడా లేదండి. చాలా సింపుల్గా టేస్టీగా ఈ బ్రెడ్ హల్వాని ప్రిపేర్ చేయొచ్చండి. సో ఇక లేట్ చేయకుండా ఈ బ్రెడ్ హల్వాని ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా బ్రెడ్ స్లైస్ని తీసుకోవాలండి. నేను తీసుకున్న బ్రెడ్ మిల్క్ బ్రెడ్ అండి. ఇప్పుడు ఈ బ్రెడ్ని చిన్న చిన్న ముక్కలుగా ఒక మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఇప్పుడు మనకు ఈ బ్రెడ్ అనేది పౌడర్లా అయిపోవాలండి. సో అలా మిక్సీ పట్టుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా, బ్రెడ్ స్లైస్ని ఈ విధంగా ఫైన్ పౌడర్లా చేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్రెడ్ పౌడర్ని పక్కన పెట్టేసి స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఒక టీ స్పూన్ నెయ్యిని వేసి హీట్ చేసుకోవాలండి. నెయ్యి హీట్ అవ్వగానే ఇందులో బాదం వేసుకోవాలి. అలాగే జీడిపప్పును కూడా వేసి వీటిని ఫ్రై చేసుకోవాలండి. బాదం జీడిపప్పు కొద్దిగా ఫ్రై అవ్వగానే ఇందులో మెలన్ సీడ్స్ని వేసుకోవాలండి. ఇవి మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదా స్కిప్ చేసేయండి. నేను వేసిన డ్రై ఫ్రూట్సే కాకుండా మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ అందుబాటులో ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ ఇందులో వేసుకోండి. మనం వేసుకున్న మెలన్ సీడ్స్ని కూడా మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా రంగు వస్తే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇదే ప్యాన్లో నెయ్యి కాస్త మిగిలింది కదండి. ఇప్పుడు బ్రెడ్ పౌడర్ని కూడా వేసుకొని ఈ పౌడర్ని కూడా లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్లేమ్ అసలు హైలో పెట్టకండి, ఎందుకంటే బ్రెడ్ పౌడర్ని చేసాం కదా, త్వరగా మాడే ఛాన్స్ ఉంటుందండి. సో లో ఫ్లేమ్లోనే ఈ బ్రెడ్ని కూడా మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. బ్రెడ్ని ఫ్రై చేసుకోవడానికి ఎక్కువ టైం పట్టదండి, మనకు త్వరగానే వేగిపోతుంది కదా. అంతేకాదండి, ఈ బ్రెడ్ పౌడర్ని ఫ్రై చేసేటప్పుడు కాస్త స్టవ్ దగ్గరే ఉండి లో ఫ్లేమ్లోనే ఉంచి ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. కలపడం ఆపేస్తే మనకు త్వరగా మాడే ఛాన్స్ ఉంటుంది. చూడండి, బ్రెడ్ పౌడర్ ఎక్కడ మాడకుండా గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చింది కదా. ఇప్పుడు ఇందులో స్వీట్నెస్కి తగ్గట్టుగా షుగర్ని యాడ్ చేసుకోవాలండి. మనం వేసుకున్న షుగర్ కూడా బ్రెడ్ పౌడర్లో బాగా కలిసిపోయేటట్టు అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. షుగర్ని మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత మనకు ఇంకాస్త కలర్ మారిపోతుందండి. ఆ టైంలో ఇందులో పాలను యాడ్ చేసుకోవాలండి. పాలు వేసిన వెంటనే కలుపుతూ ఉండాలి, ఎందుకంటే పాలైనా నీళ్ళైనా బ్రెడ్ త్వరగా అబ్జర్వ్ చేసుకుంటుంది కదా, అందుకనే కలుపుతూనే ఉండాలండి. చూడండి, మనం పాలు వేసిన వెంటనే ఈ బ్రెడ్ పౌడర్ అనేది గట్టిపడింది. పాలు బ్రెడ్ పౌడర్ని బాగా అబ్జర్వ్ చేసిన తర్వాత ఇందులో వాటర్ని యాడ్ చేసుకోవాలండి. మనం ముందే వాటర్ని యాడ్ చేసుకుంటే అంత టేస్ట్ బాగోదండి, అందుకని పాలు యాడ్ చేసిన తర్వాత వాటర్ని యాడ్ చేసుకోవాలి. లేదు అనుకుంటే మీరు పాలు నీళ్ళు రెండు కలిపేసుకొని యాడ్ చేసుకున్నా సరిపోతుందండి. ఇప్పుడు నేను వాటర్ని యాడ్ చేసి ఈ వాటర్ని కూడా బ్రెడ్ మిశ్రమంలో బాగా కలిసిపోయేటట్టు కలుపుకుంటున్నానండి.
చూడండి, వాటర్ మొత్తం బ్రెడ్ మిశ్రమంలో బాగా కలిసిపోయేటట్టు కలుపుకున్న తర్వాత ఇలా కొద్దిగా లూజ్గా అవుతుందండి. ఈ టైంలో ఇందులో వన్ టీ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఈ నెయ్యి కూడా బ్రెడ్ మిశ్రమంలో బాగా కలిసిపోయేటట్టు కలుపుతూ ఉండాలండి. మనం కలుపుతూ ఉండగానే ఈ బ్రెడ్ మిశ్రమం అనేది దగ్గర పడుతుందండి. అప్పుడు మళ్ళీ వన్ టీ స్పూన్ నెయ్యిని వేసి మళ్ళీ కలుపుకోవాలండి. ఇలా కలుపుతూ ఉండగానే ఈ మిశ్రమం మరి కాస్త దగ్గర పడి సాఫ్ట్గా అయినట్లు అనిపిస్తుందండి. ఆ టైంలో ఇందులో పావు కప్పు వరకు పచ్చికోవాని యాడ్ చేసుకోవాలండి. కోవా మీ దగ్గర లేకపోతే ఇందులో మిల్క్ మేడ్ను వేసుకున్నా సరిపోతుందండి. ఈ కోవాను బ్రెడ్ మిశ్రమంలో బాగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలండి. ఈ హల్వాలో కోవా కానీ మిల్క్ మేడ్ కానీ యాడ్ చేయటం వల్ల క్రీమీగా నోట్లో వేసుకోగానే కరిగిపోతుందండి. కోవా అనేది బ్రెడ్ మిశ్రమంలో మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకున్నాం కదండి. ఇప్పుడు వన్ టీ స్పూన్ నెయ్యిని యాడ్ చేసి మళ్ళీ ఒకసారి అంతా కలుపుకోవాలి. చూడండి, మనకు ఈ హల్వా అనేది ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది. ఈ టైంలో వన్ టీ స్పూన్ దాకా ఇలాచి పొడిని వేసి ఈ ఇలాచి పొడి కూడా హల్వాలో బాగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలండి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఈ హల్వాని స్పూన్తో ఇలా ఎటువైపు పడితే అటువైపు తిప్పుతుంటే ప్యాన్కి ఏమీ అతుక్కోకుండా నీట్గా వస్తుంది. ఇలా రావాలండి. ఈ టైంలో మనం ముందుగా డ్రై ఫ్రూట్స్ని వేయించి పెట్టుకున్నాం కదా, అందులో కొన్ని మాత్రమే యాడ్ చేయండి. మరికొన్నిటిని గార్నిషింగ్ కోసం పక్కన పెట్టుకోండి. మనకి ఇప్పుడు హల్వా రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసి ఈ హల్వాను ఒక గిన్నెలోకి వేసేసుకోండి. ఇప్పుడు ఈ హల్వాను కొద్దిగా చల్లారిన తర్వాత ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని అందులోకి వేసేసుకోండి. ఇలా బౌల్తో కాకుండా మీరు సపరేట్గా గిన్నెలోకైనా వేసేసుకోండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు పైనుంచి మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్ని, వాటితో గార్నిషింగ్ చేసుకోండి. ఈ హల్వాను చల్లగా తిన్నా బాగుంటుందండి, లేదా వేడివేడిగా తిన్నా సూపర్గా ఉంటుందండి. టేస్ట్ విషయానికి వస్తే క్రీమీగా సాఫ్ట్గా నోట్లో వేసుకోగానే కరిగిపోతుందండి. చూసారు కదా బ్రెడ్ హల్వాను చేయటం ఎంత ఈజీయో, మనకు టైం కూడా ఎక్కువ ఏం పట్టదండి. అంతేకాదు ఇందులో ఎక్కువ ఆయిల్ని కానీ ఎక్కువ నెయ్యి కానీ కూడా ఏమీ అవసరం ఉండదండి. చాలా సింపుల్గా టేస్టీగా ఈ హల్వాని చేసేసుకోవచ్చండి. ఈసారి ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి, టేస్ట్ సూపర్గా ఉంటుందండి. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe to my channel, like చేయండి, షేర్ చేయండి.